కర్నూలు జిల్లా కోడుమూరులో వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు.
అందరికీ ఏమంటారు స్టార్ట్ చేసేటప్పుడు ఏమంటారు అందరికీ చెప్పండి.
ఉత్సవ కమిటీ అధ్యక్షులు కె శ్రీనివాసులు, గౌరవ అధ్యక్షులు ఇద్దరు విశ్వజిత్ ట్రేడర్స్ పరమేశ్వరరెడ్డి, శ్రీసుధా సారీ సెంటర్ నాగేశ్వరరావు విఘ్నేశ్వర ఉత్సవాలు సాంప్రదాయబద్ధంగా మద్యం సేవించకుండా నిష్ట నియమాలతో మేళ తాళాలు భజనలతో ఉత్సవాలు నిర్వహించారు.
శ్రీరామ రామ రామేతి రమో రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామం వరానమే.
వారికి 5,000 రూపాయలు బహుమతి ప్రకటించారు. సిఐ తబ్రేజ్, ఎస్ఐ ఏపీ శ్రీనివాసులు.
రామ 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 అని మూడుసార్లు పలికితే మనసు ఆహ్లాద చెందుతుంది.
వినాయక మండప నిర్వాహకులు పోలీస్ వారి కమిటీ సూచనల మేరకు అందరూ కుల మతాలకు అతీతంగా ఎటువంటి అవాంఛిత సంఘటనలు జరగకుండా ఉత్సవాలు జరుపుకోవాలని కోరారు.
అది విష్ణువు యొక్క 1000 నామాలతో సమానం అనేది దాని మీనింగ్, అంతేనా?
ఉత్సవ కమిటీ గౌరవ సలహాదారులు ఈశ్వరరెడ్డి ఈ సమావేశంలో ఎద్దుల మహేశ్వరరెడ్డి, వినాయక కమిటీ సభ్యులు నటరాజుతో పాటు మరికొంతమంది వినాయక మండప నిర్వాహకులు లంబోదరుని భక్తులు పాల్గొన్నారు.
ఆయన గొప్పతనాన్ని తెలుసుకున్నాం. అట్లా ఒక గొప్ప గొప్ప వ్యక్తి యొక్క చరిత్రను తెలుసుకునేదానికి, ఒక గొప్ప వ్యక్తి యొక్క ఏమంటారు స్టార్ట్ చేసేటప్పుడు ఏమంటారు అందరికీ చెప్పండి. శ్రీరామ రామ రామేతి రమో రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామం వరానమే. రామ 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 అని మూడుసార్లు పలికితే మనసు ఆహ్లాద చెందుతుంది. అది విష్ణువు యొక్క 1000 నామాలతో సమానం అనేది దాని మీనింగ్, అంతేనా? ఆయన గొప్పతనాన్ని తెలుసుకున్నాం. అట్లా ఒక గొప్ప గొప్ప వ్యక్తి యొక్క చరిత్రను తెలుసుకునేదానికి, ఒక గొప్ప వ్యక్తి యొక్క మహత్యాన్ని తెలుసుకునేదానికి, చదివేదానికి ఏ కులం ఏ మతం అడ్డం రావు. ఈ వినాయక చవితి, ఈ విగ్రహాల ఊరేగింపు ఇవన్నీ ఎందుకు చేస్తారో మీకంతా తెలిసి ఉంటుంది. లోకమాన్య మన తిలక్ గారు, బాలగంగాధర్ తిలక్ గారు దీన్ని ఇంట్రొడ్యూస్ చేశారు 1892లో, దేశాన్నంతా ఒకటి చేసేదానికి. ఓకే, విఘ్నేశ్వరుడు అనే పదానికి అర్థం తెలిసిన చేయలేపండి. అంత మండపాలు అంతా వినాయక చవితి జరుపుకుంటున్నారు, లక్షల లక్షలు పెట్టి మీరు చేస్తున్నారు కదా. విఘ్నేశ్వరుడు మీనింగ్ తెలిసిన చేయలేపండి ప్లీజ్. మీరు పెద్దలు, మీరు లేపుతారులేండి. యూత్ ఉన్నారు కదా, రేపు పొద్దున్న డ్యాన్సులు చేసేది మీరు కాదు, మీరు టెంకాయ కట్టుకొని మీరు పోతారు, తాగే వాళ్ళే కదా. ఓకే, నువ్వు ఓకే, సరే, ఏదో ఒకటి దేవుడు మంచి చేస్తాడనే మీనింగ్ వాళ్ళిద్దరికి తెలుసు, ఇంకెవరికి తెలియదు మీకు. విఘ్న నివారకుడు విఘ్నేశ్వరుడు, విఘ్నాలను నివారించేవాడు. మనం ఏదైనా ఒక పని స్టార్ట్ చేసే ముందు విఘ్నేశ్వరుని పూజిస్తాం. ఎందుకు? మనం చేసే పనిలో ఎటువంటి ఆటంకాలు మనకు కలగకూడదు. వక్రతుండు, వక్రం అంటే విఘ్నాలని సంహరించేవాడు. ఉత్సవ విగ్రహాన్ని ఏ విధంగా తీసుకుపోతారు తెలుసా మీరు? ఏదైనా టెంపుల్లో ఉత్సవ విగ్రహాన్ని ఏ విధంగా ఊరేగిస్తారు?
పల్లకిలో పెట్టి మేళతాళాలతో స్నానాలు చేసి ఎటువంటి మాంసం మద్యం ముట్టకుండా నిష్ఠతో ఉపవాసం ఉండి మనం చేస్తాం, మనం పోతాం కదా, అంతే కదా. మరి అదే గౌరవము విఘ్నేశ్వరుడికి కూడా కలగాలని నేను ఆశిస్తున్నాను. ఊరేగింపులో మహిళలు చూసి దగ్గరకు వచ్చి టెంకాయ కొట్టిపోతారో అది ఒరిజినల్ విగ్రహం. ఈసారి కమిటీ వాళ్ళకి ఏ ఏ వీధి యొక్క విఘ్నేశ్వరుడు సాంప్రదాయబద్ధమైన మేళతాళాలతో ఉత్సవ విగ్రహంలా ఎవరైతే భక్తితో తీసుకోబోతారో వాళ్లకు 5,000 రూపాయలు ఫస్ట్ ప్రైజ్ ప్రకటిస్తుంది. ఇది నేను మా ఎస్ఐ గారు ఇద్దరు కూర్చొని డిసైడ్ చేసింది, నా ఒక్క క్రెడిట్ కాదు. ఓకే, ఎంత ఇస్తాను? 5,000 రూపాయలు. ఇక్కడ డబ్బులు అనేది ఇంపార్టెంట్ కాదు.
అవునా? ఎవరు కూడా ఏ పొలిటికల్ లీడర్ కానీ కూడా ఎవరు కూడా అధికారం కానీ ప్రతిపక్షం కానీ ప్రజా సంఘాలు ఎవరు కూడా అబ్జెక్షన్ చేయలేదు. మంచి పనికి ఎప్పుడు ముందుంటారంటే కోడుమూరులో ఆ రోజు నిరూపించారు. నిజమేనా? అందరూ సహకరించారు. ఈవెన్ రోడ్డు మీద ఉండేవాళ్ళు కూడా అందరూ సహకరించారు. ఒక్క లీడర్ అంటే ఒక్క లీడర్ కూడా ఫోన్ కాల్ కూడా లేదు, వద్దు అని చెప్పలేదు. అంటే మంచి పనికి ఎవరు కూడా అడ్డు చెప్పరని అర్థమైపోయింది. సో ఆ వినాయక దేవునికి ఆశీస్సుల వల్లనే అది జరిగింది అనుకుంటున్నాను. ఓకేనా? అలాగే పోయినసారి ఎట్లా ఎంత డీసెంట్గా చేసుకున్నారో చిన్న ఇన్సిడెంట్ కూడా జరగలేదు. అవునా? నాకు తెలిసి సాయం 7:30కి 8 లోపల ఒక్క విగ్రహం కూడా ఇక్కడ వెళ్ళిపోయింది. తొందరగా వెళ్ళిపోయారు, బాగా చేసుకున్నారు. ఎక్కడ చిన్న ఇన్సిడెంట్ కూడా గొడవ కానీ చిన్న ఇది కూడా కొట్టుకున్నట్టు నాకు కంప్లైంట్ కూడా రాలేదు. వచ్చిందా? మన సార్ సీ గారు కూడా మంచి విషయాలు చెప్పారు. తాగి దేవుని పండగ అంటే దేవునిలాగా చేయండి, ఎగరండి, ఎన్ని డ్యాన్స్ చేసినా నష్టం లేదు, లిమిట్ ఉండాలి, ఆ లిమిట్ దాటకుండా ఉండాలి.
యొక్క అన్నిటినీ పర్యవేక్షణ చేయాలి వారు. అందుకే వారి ఎక్స్పీరియన్స్లో వారు ఎన్నో సమస్యలు ఎదుర్కొని ఉంటారు. కాకపోతే మన కోడుమూరు గ్రామంలో ప్రశాంతంగా నిర్వహించుకుంటున్నాం, కానీ వారు వివిధ పోలీస్ స్టేషన్లో పనిచేసినప్పుడు వారికి ఎన్నో ఎక్స్పీరియన్స్ ఉంటాయి. ఇందాక సిఎస్ఆర్ కూడా చెప్పారు కదా, రకరకాల కారణాలు, పాత కక్షలు పెట్టుకోవడము, సరదాగా చెప్పారు సార్. అవన్నీ కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. చాలా చక్కగా వారు మనకు తగిన సూచనలు చేశారు. ఆ సూచనలు మనంతా పాటిస్తూ వారికి ఎలాంటి అసౌకర్యం కలిగించకుండా మన కార్యక్రమాలు నిర్వహించుకోవాలి. ముఖ్యంగా సారు మనకు ఈ డ్యాన్సులు ఇవన్నీ ఉన్నాయి కదా, నర్మగర్భంగా వారు చెప్పారు. కానీ వాళ్ళు అఫీషియల్గా ఇవేం మేము అనుమతిస్తామని చెప్పరు, కానీ వారు కంట్రోల్లో ఉండండి మీరు అని చెప్పారు. వారి సూచనను మనం అర్థం చేసుకోవాలి. ఆ విధంగా వారికి అసౌకర్యం కలగకుండానే మనం ఉత్సాహంగా చేసుకోవచ్చు. ఉత్సాహంగా నృత్యాలు చేసుకోవడానికి మనకు మన భక్తి పాటలు ఎన్నో ఉన్నాయి. ఈ బజరంగ దళ పాటలు కానీ మనం డ్యాన్సులు చేసుకోవచ్చు, గంతులు అన్ని రకాల ఉత్సాహంగా యువకులు పాల్గొనవచ్చు. ఆ మంటపాన్ని కూడా కాపాడుకునే పని ఉంది. ఈ రకంగా మీరంతా మా కమిటీ వారికి మీ పేర్లతో సహా ఇస్తే మీ తరపున మన కోడుమూరు గ్రామ ఉత్సవ కమిటీ చలానా కట్టి ఆ పర్మిషను అవన్నీ మేము చూసుకుంటాం. మీరు చేయవలసిన పని ఏమంటే ఖచ్చితంగా ప్రతి ఒక్క మంటపం యొక్క సమాచారాన్ని కమిటీకి ఇవ్వాలి. అదంతా క్రోడీకరించి మేము సార్ వాళ్ళకి అందజేసి ఫోన్ నంబర్లు, ఎవరు నిర్వాహకులు అవన్నీ మేము అందజేస్తాం. ఈ విషయం మీరు గమనించవలసిందిగా కోరుతున్నాం. మన కమిటీ తరపున, నిర్వాహకుల తరపున సార్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ.